Breaking news, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎంప్లాయీస్కి సంబంధించి మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ తెలుగులో అలానే ఇంగ్లీష్లో కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ గమనించండి. గూగుల్లో telugu.in ఇలా టైప్ చేసినట్లయితే మీకు లింక్ అనేది ఓపెన్ అవుతుంది. లేని పక్షంలో .in తర్వాత స్లాష్ పెట్టి తర్వాత ఎంప్లాయీస్ అని ఎంటర్ చేసినట్లయితే ఎంప్లాయీస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీకు మొదట్లో వచ్చేస్తుంది. దీన్ని ఓపెన్ చేసినట్లయితే ఈ మొదటి లింక్ను ఓపెన్ చేసిన తర్వాత పూర్తి సమాచారం అయితే మీరు తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదండి, మరి ఈ విధంగా telugunewstime.in employees సెక్షన్లో అయితే మీరు పూర్తి సమాచారాన్ని అయితే ఇంకా డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఆ యొక్క వెబ్సైట్లో అయితే ఛానల్ కంటే ముందుగా వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. మరి ఇప్పుడిప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటి అంటే వీఆర్ఏలకు ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అందించింది. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు తెలియజేశాము. వెబ్సైట్లో పూర్తి సమాచారాన్ని అయితే అందజేయడం జరిగింది. ఇక వీఆర్ఏలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇకపై వీఆర్ఏలకు 500 రూపాయలు డిఏ చెల్లించనున్నట్లయితే ప్రకటించింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. గతంలో వీరికి 300 రూపాయలు డిఏ అయితే ఇచ్చేవారు. తాజాగా దీనిని ప్రభుత్వం 500 రూపాయలకు పెంచింది. కాగా రాష్ట్రంలో సుమారు 19,500 మంది వీఆర్ఏలు విధులు నిర్వర్తిస్తున్నారు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలుగు మరియు ఇంగ్లీష్లో కూడా ఎంప్లాయీస్ కంటెంట్స్ మీరు కావాలి అనుకుంటే telugunewstime.in/employees అనే వెబ్సైట్ ద్వారా మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. Thank you.